నమస్తే, welcome to N C N news. నా పేరు హరిప్రియ. ఈ బులెటిన్ ని మీకు సమర్పిస్తున్న వారు
నా పేరు డాక్టర్ వినోద్. నేను స్వాతి హాస్పిటల్ నందు జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ అండి. స్వాతి హాస్పిటల్ నందు లాప్రోస్కోపిక్ సర్జరీకి సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు, ప్రత్యేకమైన పరికరాలు ఉన్నాయండి. ఈ ఇక్కడ లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్లో రాళ్లకి ఆపరేషన్ చేస్తున్నాము. అలాగే అపెండిసైటిస్, ఇరవై నాలుగు గంటల నొప్పికి, పేగు పూతకి, పేగుల్లో ఇన్ఫెక్షన్స్కి, వీటికి లాప్రోస్కోపీ ద్వారా చేస్తున్నాం. అలాగే హర్నియా గిలకలకి, తర్వాత కిడ్నీలో స్టోన్స్కి, వీటికి కూడా ఆపరేషన్లు అవి చేస్తున్నాము. అలానే థైరాయిడ్ సమస్యలకి ట్రీట్మెంటు మరియు ఆపరేషన్లు, అలాగే మొలలు, పైల్స్, ఫిస్చులా వంటి వాటికి కూడా ఆపరేషన్లు చేస్తున్నాం. కాలిపైన పుండ్లు, షుగర్ పుండ్లు వీటికి ట్రీట్మెంట్ చేయబడుతుంది. అలానే ఇక్కడ గర్భకోశ వ్యాధులు, ప్రసూతికి సంబంధించి డాక్టర్ స్వాతి గారు ఉన్నారు. వారు నార్మల్ డెలివరీ, సిజేరియన్లు, గర్భసంచి ఆపరేషన్లు, అలానే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, నీటి అండాశయంలో నీటి కంతులు, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం లేని వారికి సంబంధించిన ట్రీట్మెంట్లు ఇక్కడ చేస్తున్నాము. సో దయచేసి ఈ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించాలంటూ బైక్ ర్యాలీ నిర్వహించిన ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు మరియు వైఎస్ఆర్సీపీ శ్రేణులు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైన పదవ తరగతి పరీక్షలు నిడదవోలు నియోజకవర్గంలో పంతొమ్మిది పరీక్షా కేంద్రాలకు హాజరు కానున్న నాలుగు వేల పదిహేడు మంది విద్యార్థులు. ప్రవర్తనా నియమావళిని సమయపాలన ఖచ్చితంగా పాటించాలి, జిల్లా ఎన్నికల అధికారి మాధవీలత. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుతూ నిడదవోలు వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి విశేష స్పందన లభించింది. నిడదవోలు నియోజకవర్గంలోని కోరుమామిడి గ్రామం నుంచి ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఆదివారం భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన నివాళులర్పించారు. కోరుమామిడి, తాడిమళ్ల, కాటకోటేశ్వరం, తిమ్మరాజుపాలెం, నిడదవోలు పట్టణంలోని గణపతి సెంటర్, సంత market, R T C bus stand, Ganapathi centre, Ganesh Chowk మీదుగా సమిశ్రగూడెం, డి ముప్పవరం, పందలపర్రు, పురుషోత్తపల్లి, గోపవరం, విఘ్నేశ్వరం వరకు మోటార్ సైకిళ్ల ర్యాలీ సాగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు మాట్లాడుతూ నిడదవోలు నియోజకవర్గంలో పద్నాలుగు వందల యాభై కోట్లతో సంక్షేమ పథకాలు, ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. మళ్లీ ప్రజలంతా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన అభ్యర్థించారు. బైక్ ర్యాలీలో యువకులంతా ఉత్సాహంగా ముందుకు సాగారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు Aineti Pallarao, municipal chairman Bhupathi Adinarayana, Z P T C సభ్యుడు కొయ్యే సూర్యారావు, జేసీఎస్ మండల కన్వీనర్ వెలగన పోలయ్య, వైఎస్ఆర్సీపీ నాయకులు యాళ్ల రామారావు, గజ్జరపు శ్రీరమేష్, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
విద్యార్థుల భవిష్యత్తుకు బాటలు వేసే పదవ తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఈ పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని విద్యాశాఖాధికారులు చెబుతున్నారు. పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు పద్దెనిమిదవ తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు జరగనున్నాయి. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు పరీక్షలు జరుగుతాయి. విద్యార్థులను లోపలికి ఒక గంట ముందు వెళ్లాలని అధికారులు సూచిస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల తర్వాత లోపలికి అనుమతించరు. ప్రైవేట్, ప్రభుత్వ పాఠశాలలకు చెందిన విద్యార్థులు యూనిఫారం దుస్తులు ధరించకుండా సివిల్ దుస్తులలోనే పరీక్షా కేంద్రాలకు వెళ్లాలి. ఒకవేళ హాల్ టికెట్ లేని పక్షంలో నెట్ సెంటర్లో డౌన్లోడ్ చేసుకుని తీసుకురావచ్చు. పరీక్షా కేంద్రాలకు సెల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ వస్తువులు అనుమతించరు. పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉంటుందని అధికారులు చెబుతున్నారు. నిడదవోలు నియోజకవర్గంలోని నిడదవోలు మండలంలో తొమ్మిది పరీక్షా కేంద్రాలకు గాను పద్దెనిమిది వందల పద్నాలుగు మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కానున్నారు. ఉండ్రాజవరం మండలంలో ఐదు పరీక్షా కేంద్రాలలో పదకొండు వందల ముప్పై మంది, పెరవలి మండలంలో ఐదు పరీక్షా కేంద్రాల్లో వెయ్యి డెబ్బై ఏడు మంది విద్యార్థులు పరీక్షలు రాయనున్నారు. కేంద్ర ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ విడుదల చేసిన నేపథ్యంలో జిల్లా స్థాయి ఎన్నికల నిర్వహణ వ్యవస్థ కార్యకలాపాలకు అనుగుణంగా నియోజకవర్గ స్థాయిలో కార్యాచరణ రూపొందించడం జరగాలని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత స్పష్టం చేశారు. వెలగపూడి నుంచి ఏపీ ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా జిల్లా కలెక్టర్లతో జూమ్ కాన్ఫరెన్స్ నిర్వహించారు.
అనంతరం కలెక్టర్ క్యాంపు కార్యాలయం నుంచి జిల్లా ఎన్నికల అధికారి నియోజకవర్గ రిటర్నింగ్ అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ ఎన్నికల కమిషన్ ద్వారా ఎన్నికలను నిర్వహించే తేదీలను ప్రకటించిన నేపథ్యంలో అందరూ రిటర్నింగ్ అధికారులు ఎన్నికల విధుల్లో పూర్తి స్థాయిలో సన్నద్ధం కావాలని తెలిపారు. ఇప్పటికీ కొన్ని ప్రాంతాలలో బహిరంగ ప్రదేశాల్లో, ప్రభుత్వ కార్యాలయాలలో హోర్డింగ్లు, పోస్టర్లు, కటౌట్ల తొలగింపు జరగకుండా ఉండడం దృష్టికి వచ్చిందని స్పష్టం చేశారు. ఇరవై నాలుగు గంటల్లో, నలభై ఎనిమిది గంటల్లో, డెబ్బై రెండు గంటల్లో చేపట్టవలసిన తొలగింపు తదితర అంశాలపై తక్షణం స్పందించి చర్యలపై నివేదికలు పంపాలని ఆదేశించారు. ఈ సమావేశంలో municipal commissioner K Dinesh Kumar, D R O G Narasimhulu, Rajahmundry parliament E R O R Krishnanayak, D T Sunil తదితరులు పాల్గొన్నారు.
ఈవినింగ్ ఈ రిపోర్ట్ మీరు చూడాలి. ఎక్కడైనా గ్యాప్ ఉంటే you have to take corrective action immediately.
Hundred minutes అంటే one hour, one hour forty minutes.
Hundred twenty minutes is the time within which we have to resolve the issue. So first, F S C, F S T have been made operational or not, one. And then second thing is that uh, uh, these C-Vigil applications are being attended within hundred minutes or not. Please see on daily basis, regular basis. Uh, then uh, complaint management uh, application కూడా మీరు పూర్తిగా వాడాలి. Maybe okay, but then again, certain places, Vijayawada Central, as I said, uh, ten hours, seven hours, all those things are something which you on a daily basis you have to monitor and ensure that why this is happening.
P C చెప్తారు దర్శకులు. చూస్తున్నా. ఇది మన దగ్గర C vigil చేశారు కాబట్టి చెప్పారు.
Please, because I have to report uh, on a daily basis to commission, I ask you why uh,
Every hour, half an hour కాదు, హండ్రెడ్ మినిట్స్ అంటే ఎన్ని hours?
ఇదే ఇవాల్టి బులెటిన్. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
స్వాతి హాస్పిటల్స్ నిడదవోలు. మన నిడదవోలు పట్టణమునందు అత్యాధునికమైన సౌకర్యాలతో ప్రారంభించబడిన స్వాతి హాస్పిటల్స్ నందు అత్యంత అనుభవజ్ఞులైన జనరల్ మరియు లాప్రోస్కోపిక్ శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ పరిమి వినోద్ ఎంబీబీఎస్ గారి ఆధ్వర్యంలో ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లివర్లో రాళ్లు, కిడ్నీలో రాళ్లు, పేగుపూత, కణితలు, ఫిస్టుల్లా, మొలలు, కాళ్ల పుళ్ళు, వరి బీజం, చీముగడ్డలు, థైరాయిడ్, వేరికోస్ వైన్స్ ఆపరేషన్లు కుట్లు లేకుండా స్పీడ్ రికవరీతో సామాన్యులకు అందుబాటులో కలవు. మరియు అనుభవం కలిగిన ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధుల నిపుణులు మహిళా డాక్టర్ స్వాతి కొల్లి ఎంబీబీఎస్ ఎంఎస్ గారి ఆధ్వర్యంలో నార్మల్ డెలివరీ, సిజేరియన్, అండాశయంలో నీటిగడ్డలు, గర్భకోశ వ్యాధులు, సంతానలేమికి పరీక్షలు మరియు లాప్రోస్కోపిక్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు చేయబడును. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవలు కలవు. సంప్రదించండి Swathi hospitals, R T C bus stand ప్రక్కన, నిడదవోలు.